T V triple nine news కి స్వాగతం. బీసీ మండలం వారి నూట ఆరవ జయంతి సందర్భంగా నల్గొండ కోర్టు ఎదురుగా బీపీ మండల విగ్రహం దగ్గర ఘనంగా జయంతి వేడుకలు మిర్యాల యాదగిరి సభ అధ్యక్షులు, సంక్షేమ సంఘ జాతీయ ఉపాధ్యక్షులు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ పంచాయతీరాజ్ సంస్థలలో బీసీ రిజర్వేషన్లు ఇరవై నుంచి నలభై రెండు శాతం పెంచాలని, లేకపోతే ఉద్యమం ఉధృతం హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘ జిల్లా అధ్యక్షులు దూడుకు లక్ష్మీనారాయణ, నీలా వెంకటేశం, పిల్లి రామరాజు, వంగూరి నారాయణ యాదవ్, ప్రసన్న, సిరందాసు, రామదాసు, సత్తయ్య, నార్పాల వెంకన్న, అల్లి వేణు, మామిడి పద్మ, సింగం లక్ష్మి, కొండూరు సత్యనారాయణ, గోవర్ధన్, గద్దె నాగరాజు, సతీష్ యాదవ్, వల్లే కీర్తి శ్రీనివాస్, మత్స్యగిరి పాల్గొన్నారు.
మనం ఎక్కాలి, మా పిల్లలు స్కాలర్లు తిరగాలి, మా పిల్లలకు పెద్ద పెద్ద ఉద్యోగాలు రావాలి, పెద్ద పెద్ద పదవులు రావాలని పోరాడాలి. నల్గొండ జిల్లాలో చాలా రాజకీయంగా అన్యాయం జరుగుతుంది. ఇక్కడ ఏ ఇంత పెద్ద చైతన్యం ఉన్నటువంటి జిల్లా ఇది, రాజకీయ చైతన్యం, నిజాం నవాబులను తరిమి తరిమి కొట్టినటువంటి జిల్లా. ఈ జిల్లాలో బీసీలు ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు. ఇంత అన్యాయం జరుగుతుంది. అన్ని రాజకీయ పార్టీలు దొరల పార్టీలే ఇవి, పటేళ్ల పార్టీలు. ఈ దొరలు మనల్ని ఎప్పుడు బాగు చేయరు. వాళ్ళ కాంట్రాక్టులు పెంచుకుంటారు, వాళ్ళ ఆస్తిని పెంచుకుంటారు, వాళ్ళ సంపద పెంచుకుంటారు, వాళ్ళ డబ్బు పెంచుకుంటారు. మన కోసం వాళ్ళు పాటుపడరు. గొర్రెలకు సింహాలు పొడే పెద్ద పులు కావాలి ఉన్నాయి. మన కులపులే నాయకులు కావాలి. మన కులాన్ని కాపాడేది మన కులాల నాయకులే. కాబట్టి బీసీలు అందరూ తిరగబడే సమయం ఆసన్నమైంది. ఇక్కడికి నేను వచ్చినప్పుడు చూస్తే బీసీ లీడర్లు ఒక్కొక్కరు పర్సనాలిటీ అసెంబ్లీలో కూడా లేదు. అట్లా అసెంబ్లీలో ఒకటి ముప్పు కుప్పం సవాలు లేని వాళ్ళు, ఇక్కడ వంకర చూసేటోళ్ళు, వంకర నడిచేటోళ్ళు ఉన్నారు. అంటే నా తమ్ముళ్ళు బీసీలను చూస్తుంటే మంత్రులా వీళ్ళు, ఎంపీలా, పార్లమెంట్లో కనిపిస్తారు. ఇట్లా అంత హావభావాలతోటి లీడర్షిప్ క్వాలిటీస్ తోటి ఉన్నటువంటి వాళ్ళు స్పీచ్ల బ్రహ్మాండమైన స్పీచ్లు ఇస్తారు. కానీ మీరు ఇంకా తిరగబడే తత్వం, పోరాడే తత్వం నేర్చుకోలేదు. అది నేర్చుకోవాలని నల్లగొండ జిల్లాలో ఉన్న బీసీలందరికీ నేను పిలుపునిస్తున్నా. ప్రతి ఇంట్లో ఉన్న బీసీ, ఇది నాది కాదు అనొద్దు. నా నేను నాది నాకేం అవసరం ఉంది? నా కొడుకు సివిల్స్ ప్రిపేర్ అయ్యాడు, డా పెద్ద డాక్టర్, మా ఇంటి అందరు డాక్టర్లు. నాకు మా నాయన మూడు వందల ఎకరాల భూమి సంపాదించిన భూస్వామి అయినప్పటికీ కూడా నా కులం గురించి, నా జాతి గురించి, ఈ పేద వర్గాల గురించి పోరాడడానికి ముందుకు వచ్చారు. ఆరోగ్యం బాగలేకుండా పోరాడాలని ముందుకొచ్చారు. మీరందరూ ఇండ్లలో కూర్చొని తినుకుంటూ కూర్చుంటే కాదు, తిరుగుబాటు చేయడానికి సిద్ధపడాలని చెప్పి మన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. బానిస బతుకులు వద్దు, రాజా బతుకులకు ఎదగాలి. ప్రపంచంలో బానిసత్వము, అణచివేత అన్ని దేశాల్లో ఉండేది. కానీ అక్కడ ప్రజలు తిరుగుబాటు చేశారు. China, Africa, Japan, French, Korean, Russia, China అన్ని దేశాల లోపల అక్కడ బానిస బతుకు బతికే వాళ్ళందరూ, అణచివేత గురైన వారందరూ జట్టు కట్టి కొట్లాడి కార్లలో తిరిగి, విమానాలలో తిరిగి, అక్కడ ఇంటికొక విమానం ఉంటుంది తెలుసా. అట్లా వాళ్ళు డెవలప్ అయిపోతే మనం అందరం ఇంకా రాజీ ధోరణి, ఇంకా ఉదాసీన వైఖరితోటి రాజీ పడుతున్నాం, తిరుగుబాటు చేయడానికి సిద్ధపడాలి. మన దేశంలో అన్ని దేశాల కంటే ఎక్కువ సంపద ఉంది, ఎక్కువ ఆస్తి ఉంది. అందరం పెద్ద ధనవంతులయ్యేటటువంటి ఆస్తి దేశంలో ఉంది. కొందరు మాత్రమే ఈ ప్రభుత్వాలు అంబానీ ఆదాని ప్రయోజనాల కోసం ఉన్నాయి తప్ప మన పేద కులాల అభివృద్ధికి లేవు. పెట్టడం, ఇంకోటి జనాభా లెక్కలు కులగణన కూడా చేయమని చెప్పి మండల్ కమిషన్ సిఫార్సులు ఒక భాగం, అది కూడా అమలు చేయకపోవడం. ఈ విధంగా మండల్ సిఫార్సులు చేసి నలభై నలభై నాలుగు సంవత్సరాలు అవుతుంటే కూడా పదకొండు సంవత్సరాలు బీరువాలో పెట్టి ఒకే ఒక సిఫార్సు రెండు సిఫార్సులు అమలు చేశారు. ఇప్పటికైనా రాజ్యాంగబద్ధమైన మండల్ కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఉద్యమం చేపడుతున్నాం. మండల్కు బీసీలంతా రుణపడి ఉన్నారు. ఆయన సిఫార్సులు చాలా రిస్క్ తీసుకొని మంత్రి, బీహార్ ముఖ్యమంత్రి ఆయన కేంద్రంలో మంత్రి పదవి ఇస్తే తీసుకోలేదు. నా జాతికి నేను అభివృద్ధి కోసం ఆర్థిక, సాంఘిక, సామాజిక సిఫార్సులు చేసి అభివృద్ధి చేస్తానని చెప్పిన గొప్ప మహానుభావుడు మండల్. కాబట్టి మండల ఆశయాలకు తగ్గట్టుగా బీసీలందరూ కుల సంఘాలు మీద అనేక త్యాగాలు చేశారు, పోరాటాలు చేస్తున్నారు. మనమందరం ఒక కులంగా కాకుండా అన్ని కులాలు కలిపి మండల్ సిఫార్సులను అమలు చేయాలని, బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలని, జనాభా ప్రకారం విద్య, ఉద్యోగ, లోకల్ వాడి రిజర్వేషన్లు యాభై శాతం పెంచాలని ప్రతి బీసీ కోరాలి. బానిస బతుకులొద్దు, ఆత్మగౌరవ పోరాటాల కోసం పోరాటం చేయాలి. డెబ్బై ఆరేళ్లు మన జాతి వాటి కోసం పోరాడాలి. ప్రతి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలి. ప్రతి కుటుంబంలో బీసీ విద్యార్థులందరూ చదువుకోవాలి, ఉచిత విద్య ఇవ్వాలి, వారిని ఆర్థికంగా డెవలప్ చేయాలి. నువ్వు మంచి తిండి తిని సుఖపడలేదు, మంచి బట్ట కట్టి సుఖపడలేదు, మంచి జీవితం గడపలేదు, ఒక ఒక కారెక్కి తిరగలేదు, ఒక విమానం అయితే అసలెక్కలేదు. ఈ కుటుంబాలు ఇంత పేదరికంలో అణచివేతకు గురవుతున్నటువంటి బీసీ కులాలు ఇంకా అందరు విమానం ఎక్కితే ఆ దొర విమానంలో పోతున్నాను అంటాడు. అందరూ ఆ ఒక దొర లేదా పటేల్ నాలుగు కాళ్ళు.
కులగణన అనే సమస్య పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ వాళ్ళు చేసిన కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం అమలు చేయాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఆర్కిస్ట్రీతో పాటు బీసీ బీసీల కోసమే కాదు, ఒక యూనివర్సిటీలో ఈరోజు తెలంగాణ ఉద్యమం నడిచిన తెలంగాణ రావడంలో ఒక యూనివర్సిటీ ఐకాశాన్ని ఏర్పాటు చేసి ఎంతో ఉద్యమాలు పోరాటాలు చేసిన రాజారాం యాదవ్ గారు ఈ రోజు మన మధ్యలో ఈ రోజు ముఖ్య అతిథిగా వచ్చారు. కానీ వారికి వరంగల్లో వేరే కార్యక్రమం ఉండడం వల్ల వాళ్ళు ముందు వెళ్ళిపోవడానికి ముందుగా మాట్లాడాలని వారిని గట్టిగా చప్పట్ల ద్వారా మన
అట్లాగే మనందరి యొక్క ప్రియతమ నాయకుడు. మనము నలభై సంవత్సరాలుగా, నాలుగు దశాబ్దాలుగా ఉంటున్నటువంటి నాయకుడు. బీసీలు అనగానే, బీసీ ఉద్యమం అనగానే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ దేశంలో కానీ వినపడే నాయకుడు ఒకడే ఒక్కడు ఆర్ కృష్ణయ్య గారు. మన ఆర్ కృష్ణన్న ఆయన జీవితం అంతా కూడా బీసీల కోసం త్యాగం చేసింది. నేను చిన్నప్పుడు రేడియోలో వినేది, నైన్త్ క్లాసులో టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు బీసీ విప్లవ పోరాటం కావచ్చు, అది కమ్యూనిస్ట్ పోరాటాలు కావచ్చు, మలిదశ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం కావచ్చు, ఒక శ్రీకాంతాచారి లాంటి అమరుడైనటువంటి ఈ ప్రాంతం ఈ నల్గొండ జిల్లా, ఒక బిల్లంతక్క చనిపోయినటువంటి ప్రాంతం ఈ నల్గొండ జిల్లా. ఈ తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యమైనటువంటి త్యాగాలు చేసినటువంటి చివరి వరకు ఉంటారు.
కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా మీరు చెప్పి ఉన్నారు. చెప్పి మీరు అధికారంలోకి వచ్చి ఇలా ఎనిమిది నెలలు అవుతా ఉన్నది. మీరు ఏం గాడిద పాలు గాడిద ఎనిమిది నెలలు అయిన విషయము మీరు మర్చిపోయి ఇలా కులగణని వాయిదా వేస్తూ నలభై రెండు శాతం వాటా ఇస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. నిన్నటికి నిన్న పార్లమెంట్లో చెప్పిండ్రు. పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు చాలా గంట బదాయించి చెప్తా ఉన్నారు, మేము కులగణన చేస్తాము, ఎస్సీ ఎస్టీ బీసీలకు యాభై శాతం పరిమితిని ఎత్తేస్తాము, రిజర్వేషన్ పెంచుతామని చెప్తా ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు మీరేం చేస్తా ఉన్నారు ఇక్కడ ఈ రాష్ట్రంలో? మీ రాహుల్ గాంధీ గారేమో ఆమెను నిర్మలా సీతారామన్ ప్రశ్నిస్తున్నారు. అమ్మ బడ్జెట్ తయారీలో ఇరవై ఇరవై మంది ఉంటే ఆ ఇరవై మంది అగ్రకులాలే ఉన్నారు, మా మేము లేము, ఎస్సీ ఎస్టీ బీసీ లేరని రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు. పాయసాన్ని అందరికీ పంచరా అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు. నేను అడుగుతా ఉన్నాను, రాహుల్ గాంధీ గారు, మరి మీ ముఖ్యమంత్రి పాయసాన్ని ఎవరికి పంచుతున్నాడు? మాకు ఎస్సీలకు, మా ఎస్టీలకు, మా బీసీలకి పాయసాన్ని పంచడా? వాళ్ళు మాత్రమే తింటారా? వాళ్ళు కాంట్రాక్టర్లు, ఆ కోమటిరెడ్డిలు లేకపోతే జానారెడ్డిలు, ఆ కుటుంబాలు మాత్రమే పంచుకుంటాయా? ఆ పాయసం మాకు పంచరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. చివరి ఒకటే మాట చెప్తా ఉన్నాము, ఈ దేశంలో మీరు కులగణన చేస్తా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది. ఇక్కడ కూడా కులగణన చేయాలి. స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పిండ్రు, నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వాలి. ఇవ్వకుండా మీరు మీనమేషాలు లెక్క పెడితే ఈ రాష్ట్రం అగ్నిగుండం అవుతుందని చెప్పేసి మా కృష్ణ నాయకత్వంలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాము. మేము చెప్తా ఉన్నాము, ఇలా ఈ తెలంగాణలో ఇది బీసీల యొక్క చావో రేవో తెలుసుకునే పోరాటము, ఇది అంతిమ పోరాటము. ఈ అంతిమ పోరాటంలో కులగణన కోసం జరిగే పోరాటంలో, స్థానిక సంస్థల్లో మన వాటాను పొందడం కోసం జరిగే పోరాటంలో బీసీలంతా ఐక్యంగా రావాలని చెప్పేసి, ముఖ్యంగా నల్గొండ బిడ్డలంతా కూడా రావాలని చెప్పేసి, లేకపోతే జరగబోయే పరిణామాలకి ఈ కోమటిరెడ్డిలు, జానారెడ్డిలు, రేవంత్ రెడ్డిలు బాధ్యత వహించాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.